இது தொடர்பாக அவர் வெளியிட்டுள்ள அறிக்கையில் கோவிட்19 பரவல் கட்டுப்படுத்துவதற்கு மத்திய அரசு தேவையான நடவடிக்கைகளை எடுத்து வருவதாக கூறியுள்ளார் జోహార్ పాక్ పాకులే జై హా జోహార్ మాత్రపు కులే జోహార్ జోహార్ కులే గారు జోహార్ కులే గారు ఈ రోజు విద్యకు అధిక ప్రాధాన్యతనిచ్చిన భారతదేశంలోనే మొట్టమొదటిగా పేదవారికి కూడా విధి కావాలని కోరుకున్న మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున బీజీ సంఘాలు కావచ్చు వివిధ పార్టీలు కావచ్చు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ ఈరోజు జోహార్ అర్పిస్తున్నామంటే అది మహాత్మా జ్యోతిరావు పూలే గారి గొప్పతనం ఆయన స్మరించుకోవడం ప్రతి భారతీయుని బాధ్యత ప్రతి వెనుకబడిన బీసీ ఎస్టీఎస్ మైనార్టీల బాధ్యత అని చెప్పి నేను తెలియజేస్తున్నాను విద్య కోసం భారతదేశంలో వెనకబడిన వర్గాల కోసం ప్రతి ఒక్కరూ చదువుకొని విద్యావంతులు కావాలనే ఉద్దేశంతో మొదటి నుండి పాటుపడిన మహానుభావుడు మహా వ్యక్తి ఆయన్ను స్మరించుకోవడం భారతీయులుగా ప్రతి ఒక్కరి బాధ్యత ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరూ విద్యతో పాటు ముందుకు పోతున్నారంటే మహాత్మా గాంధీ పూలే కానీ అలాగే అంబేద్కర్ గారు కానీ అంబేద్కర్ గారికి కూడా పూలే గారి ఆదర్శం అదేవిధంగా మహాత్మారావు పూలే గారు సాగి పూలే గారిని వాళ్ళ భార్యను చదివించి మొదటి ఉపాధ్యాయురాయులుగా తీర్చిదిద్ది భారతదేశంలోనే మొదటి మహిళా ఉపాధ్యాయురాయులుగా ఆయన భార్యను చదువులో తీసుకొచ్చారు అలాంటి మహోన్నత వ్యక్తిని ఈరోజు ప్రతి ఒక్కరూ స్మరించుకోవడం ఆయన అర్పించడం ఈరోజు మా అందరి బాధ్యత ఈ సందర్భంగా మరొకసారి నివాళులర్పిస్తూ జై మహ్ కూలే గారు